Guntur జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. డిఆర్ఓ కాజావలి ఇతర ఉన్నతాధికారులతో కలిసి ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకుని ఫిర్యాదుల్ని స్వీకరించారు. ఇందులో భాగంగా పలువురు బాధితులు మీడియా ముందు తమ ఆవేదన వెల్లిబుచ్చారు. అధికారులు సత్వరమే స్పందించి తమ సమస్యల్ని పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు.
ఏమండి, నా పేరు మున్నంగి శివలీల, మాది కొల్లిపర మండలం దంతలూరు గ్రామం. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో మా వారు చనిపోయారు.
ఏం ఏమైంది?
నాకు బాబు పాప కరోనా టైంలో చనిపోయారు.
ఏమై ఓకే.
బాబు పాప అయితే బాబు కూడా చనిపోయాడు. రెండు వేల పద్నాలుగులో మా బాబు చనిపోయాడు,
బాబు ఎందుకు చనిపోయాడు?
సూసైడ్ చేసుకున్నాడండి.
ఆ!
అయితే పాప ఉందండి. మాది పెద్ద ఉమ్మడి కుటుంబం, పెద్ద కుటుంబం అనమాట. అయితే మాకు నలుగురు ఆడపడుచులు, ఈయనొక్కరే కొడుకు అనమాట. మొత్తం ఈయనే చేసేవాళ్ళు ఇంట్లో మొత్తం కూడా. అయితే మా వారు కూడా చనిపోయారు కాబట్టి పాపని, బాబు చనిపోయాడు కదా, మా ఆడపడుచులకి ఇవ్వమని చెప్పేసి, ఆడపడుచు గారు అబ్బాయికి ఇవ్వమని చెప్పేసి అన్నారండి. అంటే మా ఇంట్లో వాళ్ళు కొంచెం పిచ్చితరాగా ఉంటారు. మళ్ళీ ఇది మూడో తరం అవుతుంది, బయటకి ఇస్తాము, మేనరకాలు వద్దు అని చెప్పేసి అంటే, ఇంకా మా ఆడపడుచు గారు అబ్బాయిలకి ఇవ్వలేదని చెప్పి, ఇంకా వాళ్ళ ఇష్టం, ఆడపడుచు పిల్ల కొడుకు ఇవ్వలేదని చెప్పేసి ఇక బయట వాళ్ళకి ఇచ్చుకున్నానని చెప్పి మాకున్న పొలం అంతా, మాకున్న పొలాన్ని ఆడపడుచు ఆడపడుచులందరికీ రాసేసారండి.
మేనరికాలు వద్దన్నారు. ఆ! ఓకే. ఓకే.
వాళ్ళకి యాభై సంవత్సరాల నాడు, ముప్పై సంవత్సరాల నాడు పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళ కట్న కానుకలు అన్నీ ఇచ్చేసి అన్నీ జరిపేసి మాకున్న దాన్ని మాకేమి మా మామయ్య గారు మా అత్తగారు అన్నారు.
ఎవరు రాసింది ఎవరు? వాళ్ళిద్దరున్నారు. ఆ!
ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల నుంచి మా ఆయన పేరు మీద పొలం ఉన్నది.
మీ ఆయన పేరు మీద రాయట్లా? ఉంది.
ఇప్పుడు పెద్దలదే కదండి మా ఆయన పేరు మీద ఉండేది.
ఆ!
ఆయన పేరు మీద పొలం ఉన్నా పెద్దల పేరు మీదే ఉన్నది.
ఓకే.
దాన్ని ఏం చేశారంటే వాళ్ళే తీసేసుకొని ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా ఏమీ ఇవ్వకోకుండా, నా పాపకు కూడా ఏమి ఒక ఎకరం పొలం ఇస్తానన్నానండి, ఏమి ఇవ్వనీకోకుండా నన్ను చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారండి వాళ్ళందరూ కలిసి.
కలిసే ఉంటున్నారా మరి?
రెండు ఎకరాల ఎనభై సెంట్లు ఉన్నది,
ఓకే.
అది నా పొలము, నాకే కావాలి, నా కొడుకు లేడు, నా మనమడు లేడు కాబట్టి అంటే, ఇప్పుడు మరి నేను ఆడపిల్లకి పెళ్లి చేసి నాలుగు సంవత్సరాలు అవుతుంది, ఏమి ఇవ్వాల్సింది ఇవ్వలేదు, మరి ఇవ్వాలి కదండి నేను. నాకు ఈ టెన్షన్లు పెట్టేసి ఇంటి మీదకి గొడవకు వచ్చేసి ఇంట్లో కూడా ఉండనీకోకుండా నన్ను చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారండి.
ఓకే.
హాస్పిటల్ కట్టాలంటే
అక్కడ తీసి పక్కన వేసుకోమని చెప్పారు ఎమ్మెల్యే గారు. మరి సంవత్సరం బట్టి ఆ పక్కన వేసుకొని ఉంటే నిన్న మున్సిపాలిటీ వాళ్ళు మూడు పొక్కులేలు తీసుకొచ్చి తీసేయమని గొడవ. మరి ఎమ్మెల్యే గారు ఉండమని ఉండమని చెప్పారు. కేంద్ర మంత్రి చంద్రశేఖర్ గారు కూడా ఆడ ఉండండి, ఆల్టర్నేటివ్ ఏర్పాటు చేసేదాకా అని చెప్పారు. మరి గత సంవత్సరం బట్టి ఎమ్మెల్యే గారి దగ్గరికి, మరి అట్లానే కేంద్ర మినిస్టర్ దగ్గరికి, అట్లానే కలెక్టర్ గారి దగ్గరికి, ఎంఆర్ఓ దగ్గరికి అనేక మంది కలెక్టర్లు మారుతున్నారు. కానీ వాళ్ళ సమస్య మట్టి పరిష్కారం కావట్లేదు. వచ్చిన వాళ్ళు అలా తీసేయండి తీసేయండి అంటే మరి వాళ్ళ ఆల్టర్నేట్ తీపించకుండా ఏమి లేకుండా వీళ్ళందరికీ కూడా కొరినపాడులో ఇచ్చారు. ఆ కొరినపాడులోనేమో కోర్టులో ఉందని చెబుతున్నారు. అవన్నీ పెద్ద అడవిలాగా తయారైంది వీళ్ళు ఇచ్చినట్లు. మరి వెంటనే వాళ్ళకి అక్కడ ఆల్టర్నేట్ ఏర్పాటు లేకుండా ఏం లేకుండా తీసేయమంటే ఆడిపోతారు. అందుకని ఈరోజు మళ్ళీ కలెక్టర్ గారిని కలిసి మళ్ళీ పోయిన పోయినసారి కూడా కలిసాము ఒక పాత సంవత్సరంలో. ఆల్టర్నేట్ ఏర్పాటు చేసేదాకా ఉండమని కలెక్టర్ గారు కూడా, ఇప్పుడున్న కలెక్టర్ గారు కూడా చెప్పారు. కనుక ఈ విషయంలో మీడియా ద్వారా మేము ప్రభుత్వానికి తెలియజేసేది ఏముందంటే, ఒక ఇరవై ఐదు స్థలాలు కేంద్ర మినిస్టర్ కానీ స్థానిక ఎమ్మెల్యే కానీ పరిష్కారం చేయలేని స్థితిలో ఈ ప్రభుత్వం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇల్లుని పడవేసి ఇల్లు కట్టుకోవడం జరిగిందనమాట. ఇన్ని రోజుల నుంచి ఆ ఇళ్ళకి ఎవరికి రిజిస్ట్రేషన్ లేవు. మేము సొంతగా పది అడుగుల బజారుని వదులుకొని ఉన్నాం. ఆ బజారుని రెండు వేల ఇరవైలో మా పెద్ద తాత మనవడైన నడింపల్లి దానకృష్ణారావు ఎవరికి చెప్పకుండా, ఎవరిని మా నడింపల్లి సోమయ్య గారి కుటుంబ సభ్యుల్ని ఎవరిని సంప్రదించకుండా తను సొంతగా జాయింట్ బజార్ అని చూపిస్తూ దొంగ రిజిస్ట్రేషన్లు చేయించి రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు మా కుటుంబ సభ్యులు ఎవరు అక్కడ వెహికల్ నిలిపినా మమ్మల్ని రాకపోకలకి ఇబ్బంది కలిగిస్తూ నానా అగండాలు చేస్తూ అక్కడ అనేక రకాలైన ఇబ్బందులకు గురి చేస్తూ మా ఫ్యామిలీ మెంబర్ల మొత్తాన్ని భయభ్రాంతులను చేస్తున్నాడు. ఒక పథకం ప్రకారం తను నటిస్తూ వాళ్ళ ఆవిడ్ని అందరికంటే ముందుకు పంపించి మగవాళ్ళ మీద తిడుతున్నారని దొంగ పూర్వక కేసులు పెట్టించి పెదకాకాని పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పించడం జరుగుతుంది. నేను ఇండియన్ ఆర్మీలో ఇరవై మూడు సంవత్సరాల నుంచి సర్వీసు చేస్తా, దేశాని కోసం రక్షణ చేస్తుంటే మా కుటుంబ సభ్యుల్ని రక్షించేవారు ఎవరూ లేరండి. ఈ విషయాన్ని మీడియా ముఖంగా ముఖ్యమంత్రి వరకు పంపించి ఈ దొంగ రిజిస్ట్రేషన్లు చేస్తున్న నడింపల్లి దానకృష్ణారావు లాంటి వాళ్ళకి బుద్ధి చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను. దీనితో పాటు అక్కడ నివసించే ప్రజలకి అనేక రకాలుగా ఇబ్బందికి గురి చేస్తున్నాడు. చదువుకున్న పిల్లలు ఉన్న ప్రాంతంలో ఎక్కడెక్కడి నుంచో రౌడీ మోకల్ని తీసుకొచ్చి ఆ బజార్ దస్ పది అడుగుల బజారులో ఆయన మనుషుల్ని నిలబెట్టడం, కారులు నిలబెట్టడం, మా సొంత బజార్ని తనగా రాయించుకొని ఈ రోజు నుంచి ఎవరు వచ్చినా కూడా నేను ఒప్పుకోను అనే విధంగా మాట్లాడటం జరుగుతుంది. మీడియాకి ఇది చెలి నేను ప్రధానంగా నేను కోరుకునేదండి, ఇప్పుడు మా ఇంటి కోసం నా దగ్గర డాక్యుమెంట్లు లేదు. నేను ఇక్కడ రిజిస్టార్ గారి కంప్లైంట్ చేశాను. వాళ్ళు ఏం చెప్తున్నారంటే పూర్వ ఆస్తులు దీనివల్ల మేము రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అయితే మా కుటుంబ సభ్యుల్ని ఎవరిని సంప్రదించకుండా మీరు ఎలా చేశారు అని అడిగితే పూర్వాస్తుల కోసం మేము సంప్రదించము అని చెప్పారు. కోర్టుకు వెళ్ళవలసిందిగా వాళ్ళు చెప్తున్నారు. కానీ మమ్మల్ని సంప్రదించకుండా చేసిన సొంత బజారుని రద్దు చేయాలని నేను ముఖ్యంగా కోరుచున్నాను.
అయితే పింఛను పదేళ్ళు అవుతుందండి మా వారు చనిపోయి. పదేళ్ళు అవుతున్న పింఛను ఇవ్వట్లేదు. ఇవ్వట్లేదని వస్తేనేమో మా అత్తగారికి ఇస్తున్నారు ఇంట్లో. ఆమె వాళ్ళ కొడుకు చిన్న కొడుకు కాడ ఉండిద్ది, నా దగ్గర ఉండదు.
ఓకే.
అయితే నాకు పింఛను కావాలని పెట్టుకు పెట్టుకుంటానికి వచ్చా ఇప్పుడు నేను.
అందరు కలిసి ఒకే రేషన్ కార్డులో ఉన్నారా?
నేను ఒక్కదాన్నే ఉండానండి ఆమె కార్డులో, పిల్లలు లేరు మళ్ళీ.
ఓకే.
విడమరచమంటేనేమో కార్డు విడిగా పెట్టండి అని అంటే అట్లా చేయట్లా. మా సచివాలయంలో అసలు ఏం పట్టించుకుంటలా.
ఆ! ఆ!
అందుకని ఇక్కడికి వచ్చాను నేను.
ఆ!
ఏడకొస్తే వీళ్ళు అంటారు ఆప్షన్ ఉన్నప్పుడు పెట్టుకోవాలి కదమ్మా, ఇప్పుడే ఎందుకు పెట్టుకుంటున్నామంటే అప్పటికి వచ్చిద్దేమోనని ఆశతో వచ్చానండి నేను.
మీ అత్తది కూడా విడిగా పెన్షనేనా?
ఆమెది అది
వృద్ధాప్య పెన్షనా?
వితంతు పెన్షన్.
వితంతు పెన్షను. ఆ! ఇద్దరికి రాదంటున్నారు.
ఇద్దరికి రాదంటున్నారు.
ఆ! మరి మీ మామూలుగా విడిగా ఉంటున్నారా? కలిసి ఉంటున్నారా?
మేము విడిగా ఉంటున్నామండి. ఆమె చిన్న కొడుకు కాడ ఉండిద్ది, నేను విడిగా ఉంటా పిల్లల్ని పెట్టుకొని.
విడిగానే ఉన్నారు. మరి విడిగా ఉన్నప్పుడు రేషన్ కార్డులు మా మార్చుకోలేదా? అందులో అందులో నీ పేరు తీర్చుకోలేదు తీసేసుకోలేదా?
మారమంటే మారవట్లేదండి. నా పేరే తీయమని చెప్తున్నాను.
ఆ!
అట్లా పేరు తీయటానికి కుదరదు, ఆమె ఒక్కటే అయ్యిద్ది, అప్పుడు సింగిల్గా ఉండిద్ది, పెన్షన్ రాదు అంటున్నారు. మరి ఆమెకు వస్తే మరి నాకన్నా సగం ఇవ్వాలి కదా, నాకు సగం ఇవ్వట్లా.
ఓకే. ఓకే.
ఆమె చిన్న కొడుకు కాడ ఉండిద్ది, ఆమె తీసుకుంటుంది. నాకు షుగరు, నేను ఇన్సులిన్ చేసుకోవాలి, వారానికి ఐదు వందలు ఇండిషన్లు కొనుక్కోవాలి. మరి బాధలన్నీ పడలేక నేను ఇక్కడన్నా ఏదన్నా పని జరిగిద్దని వచ్చా నేను.